తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య జయంతి సందర్భంగా మల్కాజ్గిరి చౌరస్తాలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య కురుమ తొంభై ఏడవ జయంతి సందర్భంగా మల్కాజ్గిరి చౌరస్తాలో మల్కాజ్గిరి నియోజకవర్గం అధ్యక్షులు జోగు వెంకటేష్ కురుమ, ప్రధాన కార్యదర్శి మిరాల రామచంద్రయ్య కురుమ ఆధ్వర్యంలో ఘనంగా జయంతి కార్యక్రమాలను నిర్వహించారు. దొడ్డి కొమరయ్య కురుమ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉపాధ్యక్షులు వగ్గు చంద్రశేఖరరావు, జంట నగరాల ఉపాధ్యక్షులు చేగూరి రామ్మోహన్, మల్కాజ్గిరి కమిటీ నాయకులు వగ్గు మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మా అన్నదమ్ములకు అందరికీ నమస్కారము. తెలంగాణ తరఫున కుర్మ వాళ్ళు అందరూ ఒక జత అయ్యి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, అదే మీ మా సంఘం అంతా కలిసి రేవంత్ రెడ్డిని కలుస్తాము. కలిసి మినీ ట్యాంక్ బండ్ మన పైన దొడ్డి కొమరయ్య విగ్రహం పెట్టాలని కోరుతాము. దొడ్డి కొమరయ్య అమర హై.
అటువంటి దొడ్డి కొమరయ్య గారి తొంభై ఏడవ జన్మదిన సందర్భంగా ఈరోజు మన మల్కాజిగిరి కుర్మ సంఘం ఆధ్వర్యంలో మల్కాజిగిరి చౌరస్తాలో జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని మన ట్యాంక్ బండ్ మీద పెట్టాలని చెప్పేసి మనము గవర్నమెంట్ కూడా మేము విజ్ఞ గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో దొడ్డి కొమరయ్య జయంతిని సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి కూడా మా మల్కాజిగిరి కుర్మ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా ఐకమత్యంతో ఉండి మన కుల కులస్తులు కానివ్వండి, మనకు కానివ్వండి, మనము ఇప్పుడు ఒక మన దొడ్డి కొమరయ్య గారి ఆశయ సాధన కోసం మనం అందరం కూడా కృషి చేసి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
భూమి కోసం, భుక్తి కోసం అనునిత్యం అన్న దొడ్డి మల్లయ్యతోని వారు ముస్లిం దొరను ఎదిరించిన మహావీరుడు. కాబట్టి వారి ఆశయాలను మా మేము కుర్మ సంఘం నాయకులే కాకుండా యావత్ బహుజనుల కోసం కొట్లాడిన వీర వీరుడు దొడ్డి కొమరయ్య. కాబట్టి అటువంటి దొడ్డి కొమరయ్యను మనము కూడా వారి ఆలోచనల విధానం కానీ వారిలో ఉన్న పటిమను కూడా బహుజనులందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని చెప్పేసి సభ కోరుతూ, ఈరోజు ప్రభుత్వం కూడా అధికారంగా ప్రకటించినప్పటికీ కూడా ఇంకా ఈ దొడ్డి కొమరయ్య విగ్రహం మినీ ట్యాంక్ బండ్ మీద పెట్టాలని, అవసరమైతే ట్యాంక్ బండ్ మీద కూడా పెట్టేసి పిల్లలకు, రాబోయే యువతరానికి స్ఫూర్తిదాయకంగా ఉండాలంటే పాఠ్య పుస్తకాల్లో దొడ్డి కొమరయ్య జీవిత చరిత్ర పెట్టాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.